అక్క ఏదో గ్రీన్ చట్నీ చేసినట్టున్నావు, రెసిపీ చెప్పొచ్చు కదా అని అనుకుంటున్నారా? చూసిందల్లా కరెక్ట్ అని ఎప్పుడు కూడా అనుకోవద్దండి. సో ఇక్కడ మా చిట్టి తల్లికండి ఆ రోజు ఏమైందో ఏందో మార్నింగ్ లెగడం ఆలస్యం లేదు, ఒళ్ళంతా ఇలాగ పెద్ద పెద్ద దద్దులు పట్టేసి మార్నింగ్ నుంచి నైట్ వరకు అలాగే ఉందండి. నాకైతే చాలా భయం వేసిందనమాట. అసలు ఫస్ట్ టైము అందులో చిన్న పిల్లలకి ఇట్లా అవ్వడం ఏంటి అనేసి. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి సండే అనమాట. మార్నింగ్ మార్నింగే నేను మా ఆయన వాకింగ్కి వెళ్ళి ఈ యాపాకు మొత్తం తెచ్చి మంచిగా అయితే ఒలిచేసినాము. నీళ్ళతో నీట్గా కడిగేసుకుని ఒక మిక్సీ జార్లో వేసినానమాట. ఇది మామూలుగా మనము ఇంట్లో తట్టు పోసినప్పుడు కానీ డెలివరీ అయినప్పుడు ఒళ్ళంతా దురదగా పెడుతుంది కదా, అలాంటప్పుడు ఇలాగ అప్లై చేస్తారనమాట. దీంట్లో పసుపు అట్లాగే వాటరు కొంచెంగా సాల్ట్ వేసేసి ఇంకా మొత్తం మా చిట్టి తల్లికి అయితే అప్లై చేసేసినాను. మా చిట్టి తల్లి అయితే కొంచెంగా మంట మంట అమ్మ అనేసి అనిందనమాట. ఇంకా మా అక్కుగాడైతే భలే ఏడ్చినాడండి. 2 దెబ్బలు వేసి మరీ అప్లై చేసేసినాను. ఎందుకంటే ఈ మధ్య వాటర్ కూడా వర్షాలు పడడం వల్ల నీళ్ళు సరిగా లేవు కదా. ఇంకా మొత్తం ఎండిపోయినాక స్నానం అయితే